ధన్యతల గురించి యేసు ప్రభుల వారు మత్తయి సువార్తలో ఎంతో తేటగా చెప్పాడు. 5వ అధ్యాయములో కొండ మీద ప్రసంగం 5వ అధ్యాయములో ఆయన చెప్తాడు. 2వ వచనం చూడండి ఒక్కసారి.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను.
ఆయన మొట్టమొదటి
ఆత్మ విషయమై
ఉపదేశం, ఆత్మ విషయమై
దీనులైన వారు ధన్యులు,
దీనులైన వారు ధన్యులు.
పరలోక రాజ్యం వారిది.
ఏమంట? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం. ఆత్మ విషయంలో అంటే ఏంటి? ఆత్మ విషయంలో దీనులంట. అంటే ఆత్మ విషయములో ఉంది, శరీర విషయములో ఉంది. శరీర విషయములో దీనులంటే శరీర విషయములో, ఇప్పుడు శరీర విషయములో ఒక యజమానుని దగ్గరనో లేకపోతే పైవారి దగ్గరనో తగ్గించుకుంటారు చూడండి. తగ్గింపు కలిగి ఎదురు చెప్పకుండా ఎదురు మాట్లాడకుండా తగ్గింపు ఉంటారు చూడండి. దాన్ని శరీరపరంగా శరీర విషయంలో తగ్గించుకోవటం అని అంటారు. ఇక్కడ ఆత్మ విషయములో అన్నాడు యేసయ్య. ఆత్మ విషయములో అంటే ఒక వ్యక్తి దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు మనం ఇది తగ్గింపుకు ఒక యజమానుని దగ్గర అంటే కలెక్టర్ దగ్గర పీఓను కూడా ఉంటాడు. అతనికి కూడా వస్తుందా? కాదు. మరి అతను తగ్గించుకున్నాడు. అతను అధికారాన్ని బట్టి అధికారి దగ్గర తగ్గించుకున్నాడు. అధికారాన్ని బట్టి ఆయన కలెక్టర్ కనుక నేను పీఓనని తగ్గించుకుంటాడు. లేకపోతే ప్రమోషన్ ఉండదు, జీతం కట్ట, అన్ని కట్టే ఉద్యోగం పోతుంది. కొంచెం ఇట కాలర్ ఎగిరేసినా కూడా అది ఉద్యోగం డ్యూటీని బట్టి. దేవుని బిడ్డలారా, ఆత్మ విషయములో దీనత అంటే ఒక మనిషికి ఎన్ని ఉన్నా, డబ్బు ఉన్నా, అందమున్నా, చందమున్నా, బంధం, బలం, బలగం, ఉద్యోగం, వ్యాపారం, చదువు, పొలాలు ఎన్ని ఉన్నా తన ఆత్మీయ స్థితి ఎంత ఉందో గ్రహించుకున్నవాడే దీనుడు. నా ఆత్మీయ స్థితి, నాకు అన్ని ఉన్నాయి, లాభం లేదు, ప్రార్థన జీవితం లేదు నాకు అని తగ్గింపు కలిగి దీనత్వం కలిగి తన ఆత్మీయ స్థితిని తలంచుకొని, అయ్యో నాకు ఇన్ని ఉన్నాయి కానీ పరిశుద్ధత లేదు, ఇన్ని ఉన్నాయి నాకు రక్షణ లేదు, అయ్యో నాకు ఉద్యోగం ఉన్నా దర్శనం లేదే, కలుపు తీసేటోళ్ళకు దర్శనం ఉంది. అయ్యో, నాకన్నీ ఉన్న పరిశుద్ధత లేదే, రక్షణ లేదే. కొంతమంది వెళ్ళి దేవాలయంలోకి, అయ్యా నేను నెలకు దశమ భాగం, 10వ భాగం రెండంతలు ఇస్తున్నా, పుదీనాలోను కొత్తిమీరలోను అన్నిట్లో దశమ భాగం ఇస్తున్నా. ఆత్మీయ స్థితిని చూడండి, ఎక్కడ పెట్టుకున్నాడు? ఉన్నత స్థానంలో. అది ఆత్మీయ స్థితిని కాదు, అహంకారముతో తన యొక్క శరీర కార్యాలను బట్టి. కానీ ఒక సుంకర ఏం చేశాడు? సుంకర ఏం చేశాడు? రొమ్ము కొట్టుకుంటూ, అయ్యా నేను యోగ్యుడను కాను అంటే తన స్థితి ధనవంతుడు జక్కయ్య, కానీ తన యొక్క ఆత్మీయ స్థితి, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యునయ్యా. తన స్థితి దీనత్వం అంటే తన ఆత్మ విషయములో దీనుడు. నా ఆత్మీయ స్థితి ఉన్నతమైనది కాదు, నా ఆత్మీయ స్థితి హెచ్చులో లేదు. ఆత్మీయ విషయమై దీనులైన వారు. అందుకే ఆత్మీయ విషయములో ఎప్పటికీ దీనులముగా మనం పరీక్షించుకుంటున్న ఆత్మీయ స్థితి ఎంత ఉంది చూసుకుంటూ ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. వాళ్ళు అలాంటి వాళ్ళు ధన్యులు, పరలోక రాజ్యం. Praise the lord. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.